హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసేదైతే మన హైదరాబాద్ నుంచి అయితే షిరిడి వెళ్తున్నా. ఇది వచ్చేసి అయితే మనకు నాగ్పూర్ నుంచి ముంబై హైవే రోడ్. ఇది సమృద్ధి ఎక్స్ప్రెస్ హైవే. ఇది
ఇది వచ్చేసి నేను సంగారెడ్డి, నాందేడు, నాందేడ్ నుంచి
అకోలా రోడ్లో నూట అరవై కిలోమీటర్లు వెళ్ళాలి.
అకోలా ఇంకో యాభై ఐదు కిలోమీటర్లు ఉందనంగా అక్కడ సర్వీస్ రోడ్డు వస్తుంది. సర్వీస్ రోడ్డు కాడ సమృద్ధి ఎక్స్ప్రెస్ హైవే ముంబై అని బోర్డు ఉంటుంది. ఆ బోర్డు కాంచి లెఫ్ట్ తీసుకుంటే ఈ హైవే రోడ్ ఎక్కుతాం పైకి. హైవే రోడ్ ఎక్కినాక డైరెక్ట్ ఇదే హైవే రోడ్డు రెండు వందల ఎనభై కిలోమీటర్లు ఎగ్జిట్ నెంబర్ ఇరవై దాకా వెళ్ళాలి. ఇరవై దా ఇరవై నెంబర్ కాడ దిగితే అక్కడి నుంచి మనకు షిరిడి వచ్చేసి పదకొండు పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి ఫోర్ లైన్ సిక్స్ లైన్ రోడ్డే, కాకపోతే ఒక తెలంగాణ బార్డర్ నుంచి నాందేడ్ దాకా ఒక వంద నూట ఇరవై కిలోమీటర్లు మాత్రం టూ లైను రోడ్డు మాత్రం సూపర్ ఉంటుంది. మనకి ఈ హైవే లాగాలంటే మాత్రం మొత్తం పెట్రోల్ బంకులు యాభై అరవై కిలోమీటర్లకు ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంకులకే వెళ్ళాలి. ఇక్కడ మొత్తం ఇక్కడ చాయ్ కాఫీ కానీ ఇక్కడ మామూలుగా గూడ్స్ వెహికల్కి పార్కింగ్ మొత్తం ఈ పార్కింగ్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు చాయ్ కాఫీ, అక్కడ పక్కన వాష్రూమ్స్, మొత్తం టైర్ దుకాణం అన్నీ. ఇక మనకు బండికి ప్రాబ్లం వచ్చినా, మనకి ఏదైనా రెస్ట్ తీసుకోవాలన్నా దేనికన్నా ఖచ్చితంగా ఈ రోడ్డు దిగి బంక్లోకి రావాలి. మనకు హైదరాబాద్ నుంచి ఈ రూట్ కాకుండా మనకు అక్కడ సంగారెడ్డి, తుల్జాపూరు, షిరిడి ఆ రూట్లో వెళ్తే రెండు వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ మీద తగ్గుద్ది. కాకపోతే అది రెండు స్టేట్ల పర్మిట్ కట్టుకోవాలి, కర్ణాటకది కూడా కట్టుకోవాలి. ఈ రూట్లో అయితే మాత్రం ఒకటే మహారాష్ట్ర పర్మిట్. మళ్ళీ మాకు వేరే ఇక్కడ మధ్యన వేరే టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి చూసుకుంటూ వచ్చినాము. కానీ రెండు వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ మీద ఎక్కువ అవుతుంది ఈ రూటు. నాందేడ్కి వెళ్ళి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసిన. ఇక్కడ ఈ గుడి కాంచి ఒక కిలోమీటర్ దూరంలోనే శ్రీ సాయి రెసిడెన్సీ అయితే ఉంది ఈ బిల్డింగు. ఈ బిల్డింగ్ వచ్చేసి అయితే మన తెలుగు వాళ్ళదే. ఇందులోనే ఒక అఖిల్ అనే అబ్బాయి ఉంటాడు. మనకు ఏం కావాలన్నా దగ్గర ఉండి చూసుకుంటాడు. చాలా మంచి అబ్బాయి. ఇది వచ్చేసి చూడండి, ఈ సారు వాళ్ళకే మన బండి అయితే వచ్చింది.